అదంతా కూడా గమనిస్తాడు శివన్నారాయణ. దాసు దశరథతో మాట్లాడుతూ ఉంటే జ్యోత్స్న ఎందుకు ఇంత టెన్షన్ పడుతుంది? అయినా దాసు కోమాలోంచి బయటకు వస్తే జ్యోత్స్న ఎందుకు ఇంత టెన్షన్ పడుతూ అంత చెమటలు పట్టేసేటట్టుగా ఉన్నాయి? అంటే దాసుకి జ్యోత్స్నకు ఏదైనా సంబంధం ఉందా? దాసుకి ఆ పరిస్థితి రావడానికి కారణం జ్యోత్స్న గానినా ఏంటి అనుకుంటూ శివన్నారాయణలో మొట్టమొదటిసారి జ్యోత్స్న మీద అనుమానం కలుగుతుంది. కలిగేసరికి ఇంకా దశరథ్ ముందు బయలుదేరతాడు. జ్యోత్స్న ఈ షాక్లోంచి తేరుకుని చూసేసరికి ఎదురుగా దశరథ్ కనిపించడు. కనిపించకపోవడంతో టెన్షన్ టెన్షన్గా కారు తీసుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి శివన్నారాయణ అంటే ముందు దశరథ్ వెళ్ళాడు, తర్వాత జ్యోత్స్న వెళ్తుంది. అంటే ఇద్దరూ దాసు దగ్గరికే వెళ్తున్నారు. అసలు దాసు దశరథ్కి ఏం చెప్పాలనుకున్నాడు, జ్యోత్స్న ఎందుకు అంత టెన్షన్ పడుతూ వెళ్ళింది అని చెప్పి వెనకాలే శివన్నారాయణ కూడా మరొక కారు తీసుకుని డ్రైవర్తో పాటు బయలుదేరి వెళ్తాడు. ఆ వెళ్తున్న జ్యోత్స్న కారుని ఫాలో అవ్వనగానే సరే సార్ అని చెప్పి ఫాలో అయి వెళ్తాడు. ఆ టెన్షన్లో వెనకాల ఎవరొస్తున్నారో ఏంటి అవి ఏమీ చూసుకోదు జ్యోత్స్న. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి స్వప్న మాత్రమే ఉంటుంది. స్వప్న వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటుంది. కాశీ మాత్రమే ఉంటాడు. కాశీ వంటగదిలో వంట చేస్తూ ఉంటాడు. ఉదయం స్వప్న చేసినా కానీ కాశీ కూడా కొన్ని మంచినీళ్ళు పెట్టివ్వని అనగానే పెట్టివ్వడానికి వెళ్తాడు. వెళ్ళేసరికి దశరథ్ కాస్త వస్తాడు. కాశీ కాశీ అనగానే, పెద్దనాన్న మీరా, రండి రండి, నాన్న గదిలో ఉన్నారు, ఇప్పుడే స్పృహలోకి వచ్చారు, మంచినీళ్ళు కావాలి అంటే డాక్టరు హాట్ వాటర్ ఇమ్మన్నారు అందుకోసమని అని చెప్పాను. కానీ సరే నేను దాసుతో మాట్లాడతానని కానీ వెళ్ళండి పెద్దనాన్న అని చెప్పి లోపలికి పంపిస్తాడు. రెండన్నయ్య మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా కూర్చుని మాట్లాడుతుంటాడు. ఇప్పుడు నీ ఆరోగ్యం అంతా బాగానే ఉంది కదా అని చెప్పాను. కానీ నా ఆరోగ్యం బాగానే ఉందన్నయ్య అని చెప్పి మాట్లాడుతుండగా ఈలోపు జ్యోత్స్న ఏం చేస్తుందంటే డైరెక్ట్ డైరెక్ట్ లోపలికి రాకుండా ఆ రూమ్కి అటు సైడ్ ఒక విండో ఉంటుంది, ఆ విండో దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఆ విండో దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుందన్నది జ్యోత్స్న ఎక్కడుందనేది చూస్తాడు. చూసేసరికి అటుపక్క విండో దగ్గర కనిపిస్తుంది. శివన్నారాయణ ఏం చేస్తాడంటే ఇలా గుమ్మం లోపలికి వచ్చి ఆ గుమ్మం దగ్గర నిలబడతాడు, కనిపించకుండా. లోపల మాటలు మాత్రమే వినబడతాయి. కాశీ లోపలెక్కడో ఉంటాడు. ఉండేసరికి చెప్పు దాసు, ఎందుకు అర్జెంటుగా రమ్మని చెప్పావు అనగానే, నా ప్రాణం పోయేలోక నీకు నిజం చెప్పేయాలన్నయ్యా, నిజం చెప్పకపోతే నా ప్రాణం నిజంగా పోతుందేమో అన్న భయంతోనే నిన్ను అర్జెంటుగా రమ్మని చెప్పాను. మీ ఇంటికొస్తే మళ్ళీ నాకు ప్రమాదం కదా.
అంటూ మాట్లాడేసరికి నువ్వు మా ఇంటికొస్తే ప్రమాదం ఏంటి అంటే అక్కడ దాసు నోటి వెంటే నిజాన్ని బయట పెట్టించాలి అన్న ఉద్దేశంతో దశరథ్ కాస్త అలా అడుగుతాడు. ఎందుకంటే జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది, నాకు ఈ పరిస్థితి రావడానికి కారణం జ్యోత్స్న అంటూ చెప్పేసరికి ఒక పక్క జ్యోత్స్న టెన్షన్ పడిపోతుంది, మరొక పక్క శివన్నారాయణ షాక్ అవుతాడు. అంటే దాసును కొట్టింది జ్యోత్స్ననా అనుకుంటూ అలా నిలబడిపోతాడు. నిలబడిపోయేసరికి నిన్నెందుకు జ్యోత్స్న కొడుతుంది, అసలు జ్యోత్స్నకు నీకు శత్రుత్వం ఏంటి దాసు? జ్యోత్స్ననే కాదు నువ్వు ఎవరిని ఏమనే మనిషివి కాదు కదా, అలాంటి తప్పుడు మీ ఇద్దరికీ శత్రుత్వం ఎలా ఏర్పడింది, మీకిద్దరికీ శత్రుత్వం ఎందుకు వచ్చింది దాసు, అసలు జ్యోత్స్న నిన్ను చంపడానికి కారణం ఏంటి అని చెప్పాను. కానీ చెప్తానన్నయ్య చెప్తాను, నేను నిజాన్ని బయట పెట్టకూడదన్న ఉద్దేశంతోనే జ్యోత్స్న నన్ను చంపడానికి ప్రయత్నించింది అని చెప్పాను. కానీ జ్యోత్స్న నిజస్వరూపం నువ్వు బయట పెట్టకూడదా, అసలు జ్యోత్స్న నిజస్వరూపం ఏంటి అని చెప్పాను. కానీ జ్యోత్స్న అసలు మీ ఇంటి వారసురాలు కాదు, నీకు సుమిత్ర వదిన కన్న కూతురు కాదన్నయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అదేంటి జ్యోత్స్న మా కూతురు కాకపోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు దాసు, తలకు దెబ్బ తగిలింది కదా, నువ్వు గతాన్ని మర్చిపోయావు అనగానే లేదన్నయ్య, నన్ను కొట్టింది జ్యోత్స్న అన్న మాట ఎంత నిజమో జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు అన్న మాట కూడా అంతే నిజం. ఎందుకంటే జ్యోత్స్న నా కన్న కూతురు, నా కూతురు చచ్చిపోయిందని మా అమ్మ అబద్ధం చెప్పి మీ కన్న బిడ్డను కాస్త రోడ్డు పాలు చేసి నా బిడ్డను తీసుకొచ్చి మీ బిడ్డను చేసింది మా అమ్మ. ఇదంతా మా అమ్మ కుట్రే. ఎందుకంటే శివనారాయణ గారు నన్ను అవమానించి ఇంట్లోంచి బయటికి పంపించేశారన్న కక్షతోటే మీ ఇంటికి వారసురాలు ఉండకూడదని, వారసురాలు అంటూ ఉంటే అది నా కూతురు మాత్రమే, అంటే మా అమ్మ రక్తం మాత్రమే అయి ఉండాలన్న ఉద్దేశంతోనే మా అమ్మ అలా చేసింది అని చెప్పనేసరికి అంటే అంటే నా కూతుర్ని చంపేసిందా, నా కూతురు చనిపోయిందా అంటూ మాట్లాడేసరికి లేదన్నయ్య, నీ కూతురికేం కాలేదు, నీ కూతురు బ్రతికే ఉంది, క్షేమంగానే ఉంది, మీరు కోరుకున్నట్టుగానే మీ కూతురు పెళ్లి చేసుకుందన్నయ్య అని చెప్పనేసరికి మేం కోరుకున్నట్టు పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పాను. కానీ నువ్వు కాంచన చెల్లితో మాట తీసుకున్నావు కదన్నయ్య, నీ కూతుర్ని ఇచ్చి తన కొడుక్కి పెళ్లి చేస్తానని అదే మాట నిలబెట్టుకున్నారు అని చెప్పాను. కానీ ఏంటి దాసు ఏం మాట్లాడుతున్నావు అనగానే నీ కూతురు ఎవరో కాదన్నయ్య, దీపే నీ కన్న కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివన్నారాయణ. ఏంటి దీప నా కన్న కూతురా, నా ఇంటి వారసురాలా, సుమిత్ర దశరథుల కూతురా అంటూ అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఏంటి ఏంటి దాసు ఏంటి నువ్వు చెప్పేది అనగానే నిజం అన్నయ్య, నేను చెప్పేది నిజం.
తండ్రి లాంటి నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను, నిజంగా నేను అబద్ధం చెప్పడం లేదు. దీపే దీపే మీ కన్న కూతురు, మీ రక్తం పంచుకుని పుట్టిన కూతురు. ఒక్కసారి ఆలోచించన్నయ్యా, జ్యోత్స్నను కాదని దీపమెల్లో కార్తీక్ ఎందుకు తాళి కడతాడు? మీ అన్న చెల్లెళ్ళు తీసుకున్న మాట అంత గొప్పది కాబట్టి, మీరు తీసుకున్న మాటను కార్తీకు ఆ భగవంతుడి సాక్షిగా నిలబెట్టుకున్నాడు కాబట్టి. మీకు ఎప్పుడూ కూడా మా అమ్మ మాటల్లో తన మనవరాల మీద ప్రేమ కనిపించలేదా? ఎప్పుడైనా సరే తన సొంత మనవరాలు కాదన్నట్టు ఎప్పుడైనా మీ ప్రవర్తించిందా? ఒక్కసారి ఆలోచించుకోండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పేది అక్షర సత్యం. ఇక మీదట నా ప్రాణాలు పోయినా పర్వాలేదు. ఈ విషయం జ్యోత్స్నకు తెలుసు, మా అమ్మకు తెలియదు. అందుకే జ్యోత్స్న కన్న తండ్రి అని నన్ను చూడకుండా నిర్దాక్షిణ్యంగా నన్ను చంపేయాలని చూసిందన్నయ్య అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ఇటు దశరథు, అటు జ్యోత్స్న, ఇటు శివనారాయణ ముగ్గురు కూడా షాక్ అయిపోతారు. నిజం తెలిసిపోయింది. ఇప్పుడు దాసు వల్ల దశరథికి తెలిసిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి? అందుకనేనా దశరథ్ ఈ నిజం తెలుసుకోవడం కోసమే నన్ను ఏదో రకంగా టార్గెట్ చేస్తూ వచ్చాడు అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా పారిజాతం ప్రవర్తన, జ్యోత్స్న ప్రవర్తన మొత్తం అంతా కూడా అబ్జర్వ్ చేస్తాడు. దీపై ఇంటి వారసురాలన్న విషయం తెలిసిన తర్వాత జ్యోత్స్న దీప విషయంలో ఎలా ప్రవర్తించింది, ఎలా మాట్లాడింది అన్నీ కూడా ఒక్కసారి ఆలోచించుకుంటాడు. అదే కాదన్నయ్య, దీపను చంపడానికి కూడా ప్రయత్నించింది జ్యోత్స్న ఎన్నోసార్లు. వాళ్ళు పెట్టుకున్న టిఫిన్ బండిని కూడా తగలపెట్టింది జ్యోత్స్ననే. కార్తీక్కి ఎక్కడా ఉద్యోగం రాకుండా చేసింది కూడా జ్యోత్స్ననే అంటూ మొత్తం జ్యోత్స్న నిజస్వరూపం, జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న విషయం మొత్తం అంతా కూడా చెప్పేసేసరికి శివనారాయణ మాటలన్నీ విని అలా బయటికి వెళ్ళిపోయి కారెక్కుతాడు. సార్ వెళ్దామా అని చెప్పాను కానీ ఇంటికి పోనివ్వు అని చెప్పనేసరికి నేరుగా ఇంటికి వెళ్ళిపోతాడు. మరి ఇప్పుడు శివనారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? జ్యోత్స్న పారిజాతానికి ఎలాంటి గతి పట్టిస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.